ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఆపరేషన్ యష్మి జరుగుతుందా అంటే అవుననే తెలుస్తుంది. అదేంటి అంటే బిగ్ బాస్ హౌస్లో నుంచి యష్మిని బయటికి పంపించడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది బిగ్ బాస్ టీం. మరి మనకి అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ని కావాలని బిగ్ బాస్ హౌస్లోకి పంపించి ఇక్కడ మన విష్ణుప్రియ లేదా పృథ్వీ వీళ్ళు. సో జరిగింది ఏంటి అంటే ఇక్కడ యష్మిని బయటికి పంపించడం కోసం ఇప్పుడు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు వైల్డ్ కార్డ్స్ వాళ్ళని నామినేట్ చెయ్యరు. ఎందుకనంటే అవినాష్ కానీ రోహిణి కానీ తే టేస్టీ తేజ కానీ వాళ్ళు అసలు కంటెంటే ఇవ్వట్లా, వాళ్ళు జస్ట్ కామెడీ చేస్తున్నారు. కంటెంట్ ఇచ్చేది ఎవరంటే మన వాళ్ళే, మన మన వాళ్ళంటే ఓజీ వాళ్ళే. అయితే నిఖిల్, పృథ్వీ, అలాగే యష్మి, ప్రేరణ, నబీల్ ఐదుగురు నామినేషన్స్లోకి వచ్చేసారు, ఒక విష్ణుప్రియ తప్ప. ఓకే, ఇక్కడ ఉన్న బిగ్ బాస్ హౌస్లో మ్యాక్సిమం ఓట్ బ్యాంక్ ఉన్నది ఎవరికి అంటే పాత కంటెస్టెంట్స్కి, అంటే నబీల్కి, నిఖిల్కి, వీళ్ళకి తో పాటుగా గౌతమ్కి కూడా ఉంది. ఓకే, గౌతమ్ నామినేషన్స్లో లేడు, విష్ణు కూడా నామినేషన్స్లో లేదు. సో ఇక్కడ ఇప్పుడు వీళ్ళిద్దరు గేమ్ చేంజర్స్. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే వైల్డ్ కార్డ్స్ వాళ్ళని మళ్ళీ బిగ్ బాస్ లోపలికి పంపించలా. నైనీని కానీ, మెహబూబ్ని కానీ, లేకపోతే హరితేజని కానీ, ఏ వీళ్ళు వెళ్ళిపోయి కూడా దగ్గర దగ్గర వన్ వీక్ టూ వీక్స్ అవుతుంది కదా, మరి వాళ్ళు కూడా చూస్తారు కదా. వాళ్ళు ఎందుకు పంపించలేదంటే రోహిణిని కానీ లేకపోతే తేజాని కానీ అవినా తేజాని కానీ నామినేట్ చేస్తే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారు. రోహిణిని సేవ్ చేయడం కోసం, తేజాని సేవ్ చేయడం కోసం బిగ్ బాస్ వేసిన ఒక పెద్ద చీప్ ప్లాన్ అన్నమాట ఇది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే ఇక్కడ గౌతమ్ ఫ్యాన్స్ కనుక ఒకవేళ నిఖిల్కి నిఖిల్కి ఎదురీదాలి అనుకుంటే, అంటే యష్మి ఉండాలి, యష్మి ఉంటేనే నిఖిల్ విషయంలో నెగిటివిటీ వస్తుంది అనుకుంటే గౌతమ్ ఫ్యాన్స్ యష్మికి ఓట్స్ వేసేస్తారు. ఇక్కడ మరొక పాయింట్ ఏంటి అంటే విష్ణు ఓట్స్ ఖచ్చితంగా పృథ్వీకే పడతాయి. పృథ్వీకి ఒరిజినల్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. మరి ఇప్పుడు యష్మిది కాపా యష్మిని కాపాడేది ఎవరు అంటే ఖచ్చితంగా Gautam fans. Okay, Gautam fans కనుక యష్మిని కనుక సేవ్ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ పాయింట్ ఏమవుతుంది అంటే, అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, ఇప్పుడు నేను గౌతమ్ ఫ్యాన్ని, నాకు నిఖిల్ అంటే పడదు. ఎందుకు పడదు? టైటిల్ రేస్లో నిఖిల్ నాకు అడ్డొస్తున్నాడు కాబట్టి. సో నిఖిల్ ఎవరి వల్ల బ్యాడ్ అయ్యేస్తున్నాడని గౌతమ్ ఫ్యాన్ అనుకుంటారు, యష్మి వాళ్ళు అనుకుంటారు. ఓకే, సో యష్మిని బయటకు పంపించాలని వాళ్ళు అనుకోరు. సో యష్మికి వాళ్ళు ఓట్లు వేస్తారు అనమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే పృథ్వీ యష్మి విషయంలో గేమ్ చేంజర్స్ ఎవరైనా ఉన్నారు అంటే ఒక పక్కన విష్ణు ఫ్యాన్స్, మరో పక్కన గౌతమ్ ఫ్యాన్స్. వీళ్ళిద్దరు కనుక ఓటింగ్ విజృంభిస్తే మటుకు ఈ వారం కూడా నో ఎలిమినేషన్ ఉండి నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఈసారి టాప్ సెవెన్ కూడా పంపించవచ్చు.
బిగ్ బాస్ ఫైనల్లోకి. ఎందుకంటే లాస్ట్ టైం సిక్స్ని పంపించాడు కదా, టాప్ సిక్స్ని పంపించాడు. అర్జున్, ప్రియాంక జైన్, పల్లవి ప్రశాంత్, అమర్, శివాజీ, ఇంకా మళ్ళీ చెప్పాలి అంటే యావరు, ఆరు వెళ్ళిపోయారు కదా. సో ఇదన్నమాట సంగతి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.